అందరికీ నమస్కారం. ఈ వీడియోలో బిజినెస్ లోన్స్ కోసం మాట్లాడుకుందాం. నాకు బిజినెస్ లోన్స్ కోసం కాల్స్ వస్తూ ఉంటాయి, అలాగే ఫైల్స్ కూడా మూవ్ చేస్తూ ఉంటాం. కానీ 10 ఫైల్లో కనీసం 2 ఫైళ్ళు కూడా బిజినెస్ లోన్స్ అవ్వవు. దానికి కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి, ఎందుకు అవ్వదు, అలాగే బిజినెస్ లోన్స్ అవ్వాలంటే ఏం చేయాలి, ప్రాపర్గా ఏం మెయింటైన్ చేయాలి అనే దానిపైన ఈ వీడియోలో నేను ఫుల్ క్లారిటీ ఇస్తాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనం బిజినెస్ లోన్ ఏంటనేది ఒకసారి చూద్దాం. బిజినెస్ లోన్ అంటే ఏంటంటే, మనకి జనరల్గా శాలరీడ్గా జాబ్ చేసే వాళ్ళకి నెల జీతానికి వాళ్ళని శాలరీడ్ అంటాం, వాళ్ళకి పర్సనల్ లోన్ ప్రొవైడ్ చేస్తారు. ఇలా ఏదైనా బిజినెస్ పెట్టాలి, ఏదైనా కొత్తగా ఒక ఫర్మ్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు, లేదంటే వేరే వేరే ఆఫీసెస్ ఇలా పెట్టే వాళ్ళందరూ కూడా బిజినెస్ కింద పరిగణిస్తారు. వీళ్ళకి ఏంటంటే బిజినెస్ లోన్ మాత్రమే ఇవ్వగలుగుతాం. ఈ బిజినెస్ లోన్కి సంబంధించి కస్టమర్కి లోన్ ఎప్పుడు గుర్తొస్తుంది అంటే, కస్టమర్ ఏదైనా బిజినెస్ ఎక్స్పాండ్ చేయడానికి, పెద్దగా ఇంకా చేయడానికి కానీ, లేదంటే కస్టమర్ ఏదైనా ఈ బర్త్డే లైక్ మ్యారేజెస్ ఏదైనా అటువంటి ఈవెంట్స్ వచ్చినప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడైనా చేయాలనుకుంటే ఆ ఇన్వెస్ట్మెంట్ కానీ, లేదు అనుకుంటే ఫైనల్గా ఏదైనా లాస్లో ఉంది అనుకుంటే ఆ లాస్ని కొంచెం కవర్ చేయడానికి ఆల్టర్నేటివ్ ఏదైనా ప్లాన్ వేసుకున్నప్పుడు బిజినెస్ లోన్ అయితే కస్టమర్కి అవసరం అవుతుంది. అలా డబ్బులు అవసరం ఉన్నప్పుడు మనకి బిజినెస్ లోన్ అనేది జనరల్గా గుర్తొస్తుంది. అలా లోన్ అనేది జనరల్గా గుర్తొస్తుంది. అలా గుర్తొచ్చినప్పుడు కస్టమర్ లోన్ ప్రాసెస్కి ఎవరో ఒకరిని అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయిన తర్వాత సరైన డాక్యుమెంటేషన్ లేకపోవడం వల్ల లోను రిజెక్ట్ అయితే అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది మెయిన్ పాయింట్. అయితే ఈ లోను రిజెక్ట్ అవ్వకుండా ఉండాలన్నా, ఒక 90% లోన్ రిజెక్ట్ అవ్వకుండా ఉండాలన్నా, లేదు అంటే కనుక ఈ బిజినెస్ ప్రొఫైల్ని చూసి ఎవరైనా లోన్స్ ఇవ్వాలనుకున్నా కూడా మీరు నేను చెప్పినట్టు ఈ విధంగా మీరు మీ బిజినెస్ ప్రొఫైల్ అనేది డిజైన్ చేసి పెట్టుకుంటే, లోన్ అవసరం ఉన్నా లేకపోయినా కూడా మీరు డిజైన్ చేసి పెట్టుకుంటే మీకు ఫ్యూచర్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఫస్ట్గా ఏదైనా చిన్న బిజినెస్ పెట్టిన వాళ్ళైనా, లేదంటే ఆల్రెడీ 2-3 ఇయర్స్ రన్ అవుతున్నా కూడా కొత్తగా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ముందుగా తీసుకోవాలి లేబర్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి.
ఏంటంటే
కొంతమందికి ఏంటంటే బిజినెస్ పెట్టంగానే లక్ కలిసి బిజినెస్ సాగుతూ ఉంటుంది.
వచ్చి
ఒక 2-3 ఇయర్స్ 4 ఇయర్స్ బాగానే నడుస్తూ ఉంటారు. సడన్గా ఒక ఏదైనా పెద్దగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఒక 50 లక్షల నుంచి కోటి రూపాయలు అలా అవసరం అవుతూ ఉంటుంది. అవసరం అయినప్పుడు కస్టమర్ లోన్ పెట్టాలనుకుంటే కనుక ఈ డాక్యుమెంట్స్ సరిగా లేవు, మీరు ముందు నుంచి ప్రాపర్గా మెయింటైన్ చేయలేదు, ఫలానా ఇవి లేవు అవి లేవు అని చెప్పి రిజెక్ట్ అవుతుంది. ముందుగా అయితే ఎవరైనా కూడా ఒక లేబర్ లైసెన్స్ అనేది తీసుకోవాలి. ఇది చిన్నగా ఇప్పుడు ఈ రోజు స్టార్ట్ చేసినా కూడా ఆల్రెడీ రన్ అవుతున్న వాళ్ళు కూడా ముందుగా ఇమీడియట్గా లేబర్ లైసెన్స్ అయితే మీరు తీసుకోండి.
లేదంటే
లేబర్ లైసెన్స్ తీసుకోవటం వల్ల మీకు షాపుకి సంబంధించి, అదే బిజినెస్కి సంబంధించి వింటేజ్ ప్రూఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. వింటేజ్ ప్రూఫ్ అంటే మీరు బిజినెస్ ఇంతకాలం నుంచి చేస్తేనే మీకు లోన్ అనేది ఇవ్వడానికి అన్సెక్యూర్డ్ లోన్స్ ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్గా మీరు ఈ రోజు బిజినెస్ స్టార్ట్ చేశారు, ఈ రోజే లేబర్ లైసెన్స్ తీసుకున్నారు. మీరు 2-3 ఇయర్స్ తర్వాత లోన్కి లేదా 1 ఇయర్ తర్వాత లోన్కి వెళ్ళేటప్పుడు ఇది వింటేజ్ ప్రూఫ్ అనేది ఖచ్చితంగా అడుగుతారు. ఇది నెంబర్ 1 పాయింట్. ఈ వింటేజ్ ప్రూఫ్ లేకుండా మీరు ఈ రోజే స్టార్ట్ చేశారు బిజినెస్ అన్నట్టుగా, అంటే ఆ రోజే తీసుకుంటే కనుక లేబర్ లైసెన్స్ ఆ రోజు నుంచే కౌంట్ అవుతుంది మీ బిజినెస్. అప్పుడు లోన్ రిజెక్ట్ అవ్వడానికి 100కి 200% ఛాన్స్ ఉంటుంది. ఈ లేబర్ లైసెన్స్ అనేది పెద్ద కష్టమేం కాదు. ఎక్కడైనా కూడా మీ సేవలోకి వెళ్ళి మీరు ఎటువంటి ప్రూఫ్స్ కూడా ఏమీ బిజినెస్ సంబంధించి సబ్మిట్ చేయక్కర్లేదు. జస్ట్ ఓన్లీ మీ ఆధార్ కార్డు పట్టుకెళ్ళి వాళ్ళు అడిగిన పర్టికులర్ డీటెయిల్స్ మీరు వాళ్ళకి ప్రొవైడ్ చేశారంటే చాలా తక్కువ అమౌంట్ వందల్లోనే అవుతుంది. 100, 200, 300 ఆ పైనే అవుతుంది. దాంతోనే మీరు ఒక లేబర్ లైసెన్స్ తీసుకుంటారు. మీ షాప్కి ఒక లేబర్ లైసెన్స్ ప్రూఫ్ కింద, వింటేజ్ ప్రూఫ్ కింద మెయిన్గా పనికొస్తుంది. నెక్స్ట్ మీరు చేయవలసింది IT filling. IT filling, income tax returns మీకు ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం మీకు 10 lakhs వరకు ఎటువంటి ఇన్కమ్ లేదు. అంటే మీరు ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 10 లక్షల రూపాయలు టర్న్ ఓవర్ కాదు, 10 లక్షల రూపాయలు ప్రాఫిట్. అంటే మీకు కోటి రూపాయలైనా టర్న్ ఓవర్ అవనివ్వండి. అంటే మీరు షాప్లో కొనే సరుకులు కానీ లేదా అదర్వైజ్ ఏదైనా పర్చేజెస్ కానీ అది కోటి రూపాయలు అవనివ్వండి, లేదంటే 50 లక్షలు అవనివ్వండి, దాంతో సంబంధం లేదు. అవన్నీ ఖర్చులన్నీ పోగా మిగిలిన డబ్బులు ఏవైతే మీకు ప్రాఫిట్ అంటే కేవలం మీరు ఖర్చు పెట్టుకోవడానికి మిగిలాయో వాటికి మాత్రమే ప్రాఫిట్ అంటారు, దానికి మాత్రమే ట్యాక్స్ చూస్తారు. సో మీరు ఫర్ సపోజ్ ఒక కోటి రూపాయలు మొత్తం మీద సంవత్సరం మొత్తం మీద టర్న్ ఓవర్ చేస్తే మీకు మిగిలింది 8 లక్షల రూపాయలు ప్రాఫిట్ అనుకోండి, మీకు 0% ట్యాక్స్. అంటే అది అప్ టు ఎప్పటి వరకు ఉంటుందంటే 10 లక్షలు దాటే వరకు మీరు ట్యాక్స్ అసలు కట్టనవసరం లేదు. అంటే మీరు ఎగ్జాంపుల్గా ఒక 6 లక్షల రూపాయలు సంవత్సరానికి చూపించారనుకోండి నెట్ ప్రాఫిట్, బిజినెస్ లోన్ ఇచ్చేటప్పుడు 6 లక్షలు డివైడెడ్ బై 12 చేస్తారు. అంటే ఎగ్జాంపుల్ మీకు 45,000 వరకు ఇన్కమ్ మంత్లీ వచ్చేటట్టుగా ఉంటుంది. ఆ 45,000కి సంబంధించి ఆ 45,000కి సంబంధించి మాత్రమే మీకు లోన్స్ ఎంతవరకు ఎలిజిబుల్ అవుతారు అనేది చెక్ చేస్తారు. ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా అయితే చూస్తారు. అందుకే time to time income tax returns fill చేయడం చాలా అవసరం. ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి టర్న్ ఓవర్ అనేది మీ ఇష్టం వచ్చినంత చూపించుకోవచ్చు. అంటే మీరు కోటి రూపాయలు చూపించుకున్నా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి 10 లక్షల రూపాయలు నెట్ ప్రాఫిట్ దాటే వరకు ఎటువంటి ట్యాక్స్ కట్టనవసరం లేదు. మీ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఎంతైతే ప్రాఫిట్ ఉందో అది చూపించుకోండి. దానికి సంబంధించి టైం టు టైం ఫిల్లింగ్ చేసుకోండి. అంటే IT return every year తప్పకుండా లాస్ అయినా లాభం వచ్చినా రిటర్న్ మాత్రం ఖచ్చితంగా ఫిల్ చేయండి. అలా ఫిల్ చేయడం వల్ల మీది ఇన్ టైంకి IT returns వేస్తున్నారు కాబట్టి ఇది మీకు లోన్స్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా 6 months to 6 months gap చూస్తారు IT రిటర్న్కి. సో మీరు IT returns time to time వేయటం వల్ల మీకు లోన్లు అనేవి తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇది మేజర్ ప్రూఫ్ కింద కూడా ఉంటుంది IT return. Next మీరు బిజినెస్ ఆల్రెడీ పెట్టున్నా లేదంటే ఆల్రెడీ కొత్తగా పెట్టాలనుకున్నా షాపుకి సంబంధించి ఒక కరెంట్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోండి. సేవింగ్ అకౌంట్ కాకుండా మీరు కరెంట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం వల్ల మీ బిజినెస్కి సంబంధించి సపరేట్గా ఒక అకౌంట్ ఉంటుంది. అలాగే కరెంట్ అకౌంట్ ఉండటం వల్ల బిజినెస్ లోన్కి చాలా వరకు సపోర్ట్ ఉంటుంది. బిజినెస్ అకౌంట్లో కరెంట్ అకౌంట్ ఏదైతే ఉందో అందులో మీరు టర్న్ ఓవర్ అనేది కొంచెం చక్కగా మీకు వచ్చిన క్యాష్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా చక్కగా డిపాజిట్స్ అయితే చేసుకోండి. చేసుకుంటే మీకు బ్యాంక్లో ఏబీబీ కూడా వస్తుంది. అలాగే మీకు లోన్ కూడా తొందరగా రావడానికి ఇది కూడా అవసరం అవుతుంది. అలాగే మీ బిజినెస్ సంబంధించి ఉద్యమ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఒకటి, అప్లై చేసుకొని పెట్టుకోండి. దీనికి ఎటువంటి ఛార్జెస్ పడవు. ఆన్లైన్లో చాలా వరకు లింక్స్ ఉంటాయి, వాటిని ఫాలో అయ్యి ఉద్యమ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కూడా రిజిస్ట్రేషన్ చేసి పెట్టుకోండి. Next address proof. ఈ లోనే కాదు, మీరు ఏ లోన్కి వెళ్ళినా కూడా మీకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అడ్రస్ ప్రూఫ్ అనేది చాలా కామన్ అయిపోయింది. కాబట్టి మీరు ప్రాపర్గా ఉంటున్న అడ్రస్ని ఆధార్ కార్డులో చేంజ్ చేసుకోవడం, లేదంటే ఏదైనా గ్యాస్ బిల్ కానీ ఏదైనా కూడా time to time address proof అనేది మెయింటైన్ చేసుకోండి. అలా మెయింటైన్ చేసుకోవడం వల్ల మీరు ఏదైనా లోన్ పెట్టేటప్పుడు నెక్స్ట్ మీ ప్రాసెస్లో అడిగేది కేవలం అడ్రస్ ప్రూఫ్ మాత్రమే. అడ్రస్ ప్రూఫ్ వెంటనే మీరు వాళ్ళకి అడిగిన డాక్యుమెంట్ ప్రొవైడ్ చేయడం వల్ల మీ లోన్ ఇంకొంచెం తొందరగా ప్రాసెస్ అవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత జిఎస్టీ అనేది ఇదంతా భయపడాల్సిన అవసరం ఏం కాదు. జిఎస్టీ రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా ప్రతి ఫర్మ్కి చేసుకోవచ్చు. దీనికి కూడా మనకి ఒక లిమిట్ అనేది ఉందన్నమాట. మనకి 20 lakhs below, అంటే 20 lakhs below ఏదైతే ఉందో టర్న్ ఓవర్, అక్కడ వరకు మనం ఎటువంటి జిఎస్టీ ఫైలింగ్ అవసరం లేదు. రిజిస్ట్రేషన్ పెట్టుకున్న ఇబ్బంది అయితే ఏం లేదు. మీరు కావాలనుకుంటే 20 lakhs above దాటిన తర్వాత కూడా మీకు ప్రాఫిట్స్ ఏమీ లేకపోతే మీరు నిల్ రిటర్న్ అనేది ఫైల్ చేసుకోవచ్చు. ఈ నిల్ రిటర్న్ ఫైల్ చేసుకోవడం వల్ల జిఎస్టీ రిటర్న్ కూడా తోడవుతుంది.
పాటు
అలాగే మీకు లోన్స్ కూడా తొందరగా ప్రొవైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ జిఎస్టీ నిల్ రిటర్న్ ఎలా ఫైల్ చేయాలి అనేది నేను ఒక చిన్న వీడియో పెడతాను. ఇది ఎవరు చెప్పరు మీకు, ఎందుకంటే ఎవ్రీ మంత్ దీని మీద ఇన్కమ్ జనరేట్ చేసుకుంటారు. 200 నుంచి లేదంటే ఒక 500 వరకు ఒక రిటర్న్ ఫైల్ చేయడానికి తీసుకుంటారు. ఇది ఎలా చేయాలి అనేది నేను మీకు క్లియర్గా ఒక వీడియో పెడతాను. దాంతో మీరు నిల్ రిటర్న్ అనేది ఫైల్ చేసుకొని ఎవ్రీ మంత్ జిఎస్టీ రిటర్న్ కూడా మీరు చక్కగా ఫైలింగ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా చిన్న చిన్న లోన్స్, అంటే ఇది ఫోన్ ఈఎంఐస్ కానీ లేదంటే అదర్వైజ్ గోల్డ్ లోన్ ఈఎంఐస్ కానీ ఏమైనా చిన్న చిన్న లోన్స్ ఉంటే కనుక వాటిని ఆన్ టైం పే చేసుకోండి. ఎటువంటి చెక్ బౌన్స్ లేకుండా చూసుకోండి. అలా చూసుకోవటం వల్ల మీకు లోన్స్ అనేవి రిజెక్ట్ అవ్వకుండా చాలా నీట్గా పెట్టంగానే ప్రొఫైల్, సిబిల్ కూడా అంతా చాలా బాగుంటుంది. మొత్తం మీద మీకు చెప్పింది ఏంటంటే, ముందు లేబర్ లైసెన్స్ అనేది ఎలాగైనా తీసుకోండి. కొత్తగా పెట్టినా ఆల్రెడీ ఇప్పుడు ఉన్న వాళ్ళకి లేకపోయినా కూడా ఇమీడియట్గా లేబర్ లైసెన్స్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు IT returns అనేది టైం టు టైం ఫిల్లింగ్ చేసుకోండి. జిఎస్టీ రిజిస్ట్రేషన్ అప్లై చేసుకోండి, ఆప్షనల్. తర్వాత కరెంట్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసి పెట్టుకోండి. ఇవన్నీ కూడా మీరు ప్రాపర్గా అడ్రస్ ప్రూఫ్ కూడా పెట్టుకుంటే, ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటే కనుక మీకు 99% బిజినెస్ లోను ఇస్తారనమాట ఇది.
తెలిసి మరి.
సో అందుకని మీరు టైం వచ్చినప్పుడు ఇబ్బంది పడే కంటే ఇలా మీకు అవకాశం ఉన్నప్పుడే ఇవన్నీ కూడా మీరు ఒక ఫోల్డర్లో తయారు చేసి పెట్టుకుంటే టైం టు టైము దేనికైనా కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.